విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో గత ప్రభుత్వం పేదలకు మంజూరు చేసిన కాలనీల్లో నివసిస్తున్న వారి పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు కాలనీ బురదమయంగా మారడంతో ప్రజలు బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. దీనికి తోడు ఆదివారం కురిసిన భారీ వర్షానికి కాలనీ పూర్తిగా జలమయమైంది. గత ప్రభుత్వం అందించిన ప్రోత్సాహంతో చాలా మంది పేదలు గత 4 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. జగన్ ప్రభుత్వం మంజూరు చేసిన కాలనీ అని చిన్నచూపు లేదా కాలనీ వాసులు మనుషులు కాదని అనుకుంటున్నారో తెలియదు, కానీ కాలనీలో ఉండడం నరకంగా మారిందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో రోడ్లు, కాలువలు, త్రాగునీరు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో పాటు వర్షం పడితే బయటకు వెళ్లలేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా అనారోగ్యం పాలైనా అంబులెన్స్ రావడం లేదని, వంట గ్యాస్ సిలిండర్ సరఫరా కావడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు.
మా రోడ్ల పరిస్థితి చూస్తే ఇలా ఉంది సార్. మాకు దయచేసి 3 సంవత్సరాలు అయిందని మేము ఇక్కడ ఇంటికి వచ్చి ఒక రోడ్డు కూడా వేయలేదు. మాకు మెయిన్ రోడ్డు వేసినా చాలు సార్. పిల్లలు స్కూల్కి ఇబ్బంది పడుతున్నారు, మగవాళ్ళు డ్యూటీలకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు, మేము కూడా బయటికి బజారు గట్ట వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు కొంచెం సౌకర్యం లేదు సార్. దయచేసి మా యందు దయించి మాకు రోడ్లు వేయండి సార్. మెయిన్ రోడ్డు అయినా చాలు. మా కాలనీలోని నీరు సదుపాయం లేదు, మేము కాలువలు లేవు సార్. మరి బయటికి ట్యాంకీ కట్టి 4 సంవత్సరాలు అయింది, దాని నుంచి మాకు వాటర్ సప్లై కూడా లేదు సార్. బయటికి వర్షం పడ్డామంటే నరకం పడుతున్నాం సార్. పాములు పుట్లు అన్ని వస్తున్నాయి సార్. దయచేసి మాకు రోడ్లు వేయాలని కోరుకుంటున్నాం సార్.